ఒక ఐదారు వస్తారు. 1, 2, 3, 4. రాంబాబు గారు వస్తున్నారు. 5.
ఆ?
అలాగే అంటారు, 5 ఉన్నారంటే 10. ఫ్లోర్ ఎక్కండి. ఇన్నేళ్ళు రాజకీయ చరిత్ర ఉంది ఈ ఎంపి భరత్ కానీ మిగతా వెనకాల ఉన్న ఫాలోయర్స్.
ఇక్కడ ఎస్పీ ఆఫీసులో ఏఎస్ఐ భీమారావు కలిసాడు నాకు.
మాకు 35 ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు మేము మమ్మల్ని వేలెట్టి చూపించడానికి వీళ్ళకి ఏమాత్రం సరిపోదు. మాట్లాడితే గంజాయి బ్యాచ్ పోషించున్నారు, లేకపోతే ఏది బ్లేడ్ బ్యాచ్ని పోషించున్నారు అన్నారు.
ఏయ్.
ఒకనాడు మీరు గణేష్ విషయంలో కూడా మీరు అలాగే మాట్లాడితే ఏం జరిగింది ఒక్కసారి ఇల్లు తిరిగి నెమరు వేసుకోండి. భరత్ గారు, మీ ఇష్టరాజ్యంగా మాట్లాడితే మీ ఆట సాగనే. ఏంటి మాట్లాడితే అభివృద్ధి అభివృద్ధి అంటావు. అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే 10 కాలాలు కనపడాలి. అలాగే ఈ రాజమండ్రి సిటీలో చేసిన పనులు ప్రజలకు ఉపయోగపడాలి. ఏం చేసావు? రాజమండ్రిలో మెయిన్ రోడ్లో సెంటర్ లైటింగ్ ఈవేళ ఒక్కడైనా సరే దాన్ని కావాలని కోరుకుంటున్నారా? తీసేయమని గొడవ పెడుతున్నారు. అలాగే హ్యాపీ స్ట్రీట్ ఎట్లాగా ఉంది? హ్యాపీ స్ట్రీట్ అది ఆ హ్యాపీ స్ట్రీట్గా లేదు. అది ఒక వ్యక్తి, పెద్ద వ్యక్తి పేరన్నా అసలు అది లవర్ స్ట్రీట్గా మారింది అన్నారు. ఈట్ స్ట్రీట్, ఆ ఈట్ స్ట్రీట్ దాని మీద కోర్టు కేసు కూడా నడుస్తుంది ఇప్పుడు. ఎందుకు పెట్టారు అక్కడ? అక్కడ ఆ లేడీస్ హాస్టల్స్ ఉన్నాయి, అక్కడేమో మా నాన్ వెజిటేరియన్ పెట్టారు. మద్యం బాటిల్ తెచ్చుకొని తాగి ఆ ఏడిపిస్తున్నారమ్మా అని పెట్టారు.
ఈరోజు ఏం చేశారు?
ఈరోజు మేము అదే ఏదైతే గంజాయి బ్యాచ్ మీద అస్తమానం మేము పోషిస్తున్నామని అంటున్నాడో ఇప్పటికైనా ఆట కట్టించాలి. మేము ఒక పద్ధతిగా వెళ్ళేవాళ్ళం, ఒక డిసిప్లిన్ తెలుసు మాకు. అందు గురించనే ఈవేళ ఎస్పీ గారికి ఒక మెమొరాండం ఇచ్చాం. ఇక్కడ మాకు సీనియర్ మోస్ట్ అడ్వకేట్ రాంబాబు గారు ఇంకా లీగల్ సెల్
విక్రమ్రెడ్డి గంజాయి బ్యాచ్, విక్రమ్రెడ్డి దొరికాడు కదా, ఆయన అనుచరుడే గంజాయి బ్యాచ్.
ఇప్పుడు అదొక మాట మీరు చెప్పండి, ఒక మాట నేను చెప్తే తెలుసుకోండి.
అది చెప్పండి.
అలాగా అందరం కలిపి వచ్చి ఇక్కడ ఈ విషయాలన్నీ వివరించి దాన్ని రాజకీయం అంటే వాళ్ళు ఏం చేయొచ్చు.
సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు, భరత్ అనుచరులు మన ఎమ్మెల్యే గారిని, అలాగే ఆదిరెడ్డి వాసు గారిని, అప్పారావు గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, అలాగే ఎవరిని ప్రోత్సహిస్తున్నారని, గంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తున్నారని ఇష్టం వచ్చినట్టు పోస్టింగ్ పెడుతున్నారు. దాని మీద కంప్లైంట్ ఇవ్వడానికి మన అన్ని పార్టీలు కలిసి వచ్చాం. కానీ రాజమండ్రి ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గత 30-35 సంవత్సరాల నుంచి ఆదిరెడ్డి గారి కుటుంబం రాజకీయంలో ఉంది. అది ఎప్పుడూ మనం వినలేదు గంజాయి గురించి కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 4.5 సంవత్సరాల నుంచి రాజమండ్రిలో గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు ఎక్కువైపోతాయని ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి అందులోనే నిన్న మొన్న దొరికిన ఆ విక్రమ్ రెడ్డి ఆ భరత్ గారు అనుచరుడు అని అందరికీ తెలిసిన విషయం. అందువల్ల ఎవరిని గంజా బ్యాచ్ ప్రోత్సహిస్తున్నారు, ఎవరు బ్లేడ్ బ్యాచ్ వస్తున్నారు మొన్నే బహిర్గతం అయింది. కాబట్టి ఈ విషయం ప్రజలందరూ గమనిస్తారు. మీరు ఏం చెప్పినా సరే నమ్మరని చెప్తున్నారు.